దీపావళి పండుగపై భారీ వర్షాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి ఏలూరు జిల్లాలో, ముఖ్యంగా ఏలూరు నగరంలో ఏర్పాటు చేసినటువంటి క్రాకర్స్ దుకాణాలన్నీ కూడా వెలవెలబోతున్నటువంటి పరిస్థితి. భారీ వర్షాల కారణంగా ఆ దుకాణాలు ఏర్పాటు చేసినటువంటి ప్రాంతం అంతా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఇక్కడ విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. ఏరు ఏలూరు నగరపాలక సంస్థకు చెందినటువంటి భూగర్భ డ్రైనేజీ క్లీనింగ్కి సంబంధించినటువంటి వాహనాలు ఈ దుకాణాలు ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో నిండినటువంటి వర్షపు నీటిని బయటికి తరలించేటటువంటి ఆ పనుల్లో నిమగ్నమయ్యారు. ఏకధాటిగా మూడు నాలుగు గంటల పాటు కురిసినటువంటి భారీ వర్షంతో ఆ దుకాణాలన్నీ కూడా మూసి ఉంచాల్సినటువంటి పరిస్థితి. లక్షలకు విలువ చేసేటటువంటి క్రాకర్స్ అన్నీ కూడా ఎక్కడ తడిసిపోతాయో అనేటటువంటి ఒక ఆందోళనలో ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా మునిగిపోయారు. ప్రస్తుతం ఏ షాప్ చూసినప్పటికీ కూడా ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడూ కూడా దీపావళికి రెండు రోజుల ముందు నుంచి ఇక్కడ అమ్మకాలు చాలా పెద్ద ఎత్తున సాగుతూ ఉంటాయి. ఆ నగరంలో దాదాపుగా నలభై ఐదు షాపుల వరకు ఏర్పాటు చేశారు. ఏ షాపు కూడా ఖాళీ లేకుండా దూర ప్రాంతాల నుంచి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కడా కూడా పెద్దగా క్రాకర్స్ కొనేటటువంటి ఆ వినియోగదారులు ఎవరు కూడా కనిపించట్లేదు. భారీ వర్షంతో ఈ షాపులు ఏర్పాటు చేసిన చోట అడుగు తీసి అడుగు వేయలేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ ఏ దుకాణదారులందరూ కూడా తమ పరిస్థితిని ఈ ఏడాది పెట్టినటువంటి పెట్టుబడి తిరిగి వస్తుందా లేదా అనేటటువంటి ఒక ఆందోళన చెందుతున్నారు. మనతో మాట్లాడేందుకు దుకాణానికి చెందినటువంటి అన్న, ఏ షాప్ ఏర్పాటు చేశారు, మొత్తం ఎంతమంది పెట్టుబడి పెట్టారు?
నలభై రెండు
కెమెరా చూసి చెప్పండి.
మా షాప్ వచ్చి మా షాప్ వచ్చేటప్పటికి నలభై రెండో షాప్ నెంబర్ అండి. మేము దగ్గర దగ్గర ఫైవ్ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్స్ దాకా పెట్టుబడి పెట్టుకున్నాం. అయితే ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందండి. మేనేజ్మెంట్ అనేది కొంచెం ముందు అవేక్ అయ్యి ఇలా జరుగుతున్నప్పుడు ముందుగానే చర్యలు తీసుకోవడం అనేది, పొద్దున్నే రావడం అనేది. యాక్చువల్గా ఏంటంటే ఈసారి సోమవారం వచ్చింది పండగ రోజు. ఈ సోమవారం అనేటప్పటికి ముందు రోజు ఆదివారం వచ్చేటప్పటికి అందరూ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే కొంచెం వ్యాపారం ఎక్కువ ఉంటుందని. కానీ ఇలాంటి తీవ్ర ప్రభావం వల్ల రాత్రి ఎడతెరిగి వర్షం వచ్చేటప్పటికి జనాలు ఎట్లా అయిపోతున్నారంటే కొంచెం లోపలికి రావాలంటే కంగారు పడుతున్నారనమాట. ముందుగా ఒకసారి జనాలు లోపలికి వచ్చి చూసేటప్పటికి ఇప్పుడు కాదులే ఇంకా తర్వాత వద్దాం, కొంచెం ఎండ వచ్చినాక వద్దాం అనే సిచ్యువేషన్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. ఈ పరిస్థితుల్లో ఏమేంటంటే ఇన్నిన్ని లక్షలు పెట్టుకుని పెట్టుబడులు పెట్టుకుని వాళ్ళందరూ కంగారు కంగారుగా భయం భయంగా ఉంది. డబ్బులు పెట్టారే దాకానే కానీ తర్వాత ఎంతవరకు వ్యాపారం అవుతుందన్నది తర్వాత అనేది ఇంకా భయం భయంగానే ఉంది. పైగా ఏంటంటే మేనేజ్మెంట్ ఇంకొంచెం ముందు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే రాత్రి వాన వచ్చింది, వాన వచ్చి మొత్తం అంతా నిండిపోయింది. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి టెన్ థర్టీ అయింది. కానీ ఎవరు అవేక్ అవ్వకుండా కొంచెం లేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. పొద్దున్నే వచ్చి ఇదంతా క్లీన్ చేసుకుంటే ఇంకా జనాలు కొంచెం తొందరగా రావాలి. ఇవాళ ఆదివారం అనేటప్పటికీ ఎక్స్పెక్ట్ చేస్తారు వ్యాపారస్తులు అందరూ. ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే కొంచెం తొందరగా జనాలు వస్తారు, ఎందుకంటే కొంచెం ఎండ వచ్చేటప్పటికి మళ్ళీ జనాలు ఎండలో రాలేరని చెప్పి పొద్దున్న కానీ సాయంత్రం కానీ వస్తారు. ఇలా సిచ్యువేషన్ ఉండేటప్పటికి జనాలందరూ చాలా ప్రాబ్లంలో ఫీల్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇదంతా గ్రౌండ్ మొత్తం వాటర్తో సర్క్యులేట్ అయిపోయింది. ఈ
అంటే మొత్తం అంటే కనీసం ఈవినింగ్ కన్నా కాస్త ఎండ కాస్తే మొత్తానికి అంతా సరుకంతా క్లియర్ అయ్యేటటువంటి అవకాశం ఉందా?
యాక్చువల్ యాక్చువల్గా ఏంటంటే మధ్యాహ్నం వస్తే కానీ కొంచెం ఎండ వస్తే కానీ ఇదంతా కొంచెం డ్రై అయ్యి జనాలు రాగలరని కోరుకుంటున్నాం. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంకొక టూ త్రీ అవర్స్ కాదు, ఇంకో ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా సరే ఇది సెట్ అయ్యేటట్లేదు.
ఇది పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకా గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను అంతా కూడా క్లియర్ చేసేటటువంటి పనిలో పడ్డారు. దాదాపు రెండు మూడు అడుగుల మేర వరకు నీరు చేరింది. కానీ ఇప్పుడు అదంతా కూడా తోడేటటువంటి క్రమంలో ఉన్నారు. అయితే ఈ నీరంతా కూడా తోడినప్పటికీ బురద అనేది ఉండిపోతుంది. ఆ ఈ వినియోగదారులు క్రాకర్స్ కాల్చేటటువంటి కొనుగోలుదారులు ఎవరైతే ఉంటారో వారు లోపల అడుగు పెట్టాలన్నా కూడా అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈసారి అమ్మకాలు ఏ రకంగా సాగుతాయి, తమకు ఈసారి నష్టాలు తప్పవు. కానీ అధికార యంత్రాంగం కొంత అప్రమత్తంగా ఉండి ఇలాంటి వర్షం పడితే ఏం చేయాలి లేదా ఏదైనా ఇబ్బంది అయితే ఏం చేయాలి అనేటటువంటి విషయం పైన కొంత ఫోకస్ పెడితే ఉపయోగం ఉంటుంది అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని ఇక్కడ వ్యాపారస్తులు వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున, ఏలూరు నుంచి.